తలనొప్పి తగ్గాలని దిండ్లు మారిస్తే తలనొప్పి తగ్గదు. పుట్టిన పిల్లకు ఒక తల్లి పాలుతో పెంచిన రోజులుంటాయి, ఆ పాలలో కొంచెం దినుసులు కలిపిన రో పెంచే రోజులుంటాయి, ఆ తర్వాత అన్నంతో పెంచే రోజులు ఉంటాయి. ఒక సేవకుడు కూడా ఏం చేస్తాడు? ఒక తల్లిలాగా మందిరంలో అడుగుపెట్టిన ప్రారంభ దశలో ఆదరణ, ధైర్యం, ఓదార్పు అన్నీ ఉంటాయి. కొంచెం మీరు పెరుగుతా పెరుగుతా ఉండేసరికి కొంచెం దినుసులు కలుస్తుంటాయి పాలల్లో. ఒట్టి పాలే పోసినంత పీక తీయదు. కొంచెం దినుసులు కలిపి ఉగ్గిన పెట్టండి, అయినా వాళ్ళ అమ్మ వదులుతుందా? నోట్లో ఉరేలు పెట్టి బయటికి గక్కేదాన్ని ఉగ్గినలోకి ఎత్తి గొంతులు పోస్తుంది. నిన్న మొన్న బాగానే తాగిందిగా, నిన్న మొన్న దినుసులు కలవాల. వాక్యములో దినుసులు లాంటి ఉపదేశ మాటలు వస్తాయి, హెచ్చరికలు వస్తాయి, ఖండింపులు వస్తాయి, క్రమశిక్షణ కొరకు, పద్ధతిగా ఉండేదాని కొరకు. అలా వచ్చినప్పుడు అభ్యంతర పడకూడదు. కొన్నిసార్లు వాక్యం మిమ్మల్ని ఆదరించవచ్చు, ధైర్యపరచవచ్చు, బలపరచవచ్చు. అదే సమయంలో కొన్నిసార్లు ఖండిస్తుంది, క్రమశిక్షణ పరుస్తుంది, పద్ధతిలో నడవమంటుంది. అప్పుడు అభ్యంతరపడి ఈ చర్చి ఎందుకులే, ఆ చర్చికి వెళ్దాం, ఈ చర్చి మనకు కలిసి రాలేదులే, ఈ మధ్య కొంచెం ఎక్కువ అయిపోయింది ఆయనకి అనుకుని తిరిగారు అనుకోండి, అర్థమైందా? తలనొప్పి తగ్గాలని దిండ్లు మారిస్తే తలనొప్పి తగ్గదు. ట్రీట్మెంట్ జరగాల్సింది దిండ్లు కాదు, మీ మైండ్ సెట్కే ట్రీట్మెంట్ జరగాల.